నిశ్శబ్దమైన గ్రామం. ఒక చిన్న గ్రామం దగ్గర దట్టమైన అడవిలో అనుమానాస్పదంగా కొంతమంది వ్యక్తులు మాయమవుతున్నారు. గత నెలలో ముగ్గురు గ్రామస్తులు కనిపించకుండా పోయారు. గ్రామ పెద్ద రంగయ్య అందరి కోసం ఒక సమావేశం ఏర్పాటు చేస్తాడు. ఒక్కతే సాక్షి. ఒక యువకుడు రవి తన గొర్రెలను కాపాడుతున్నప్పుడు అర్ధరాత్రి ఒక వ్యక్తి అటవీ ప్రాంతంలో ఎవర్నో లాక్కెళ్తూ చూసినట్లు చెబుతాడు. అతడు పొడవాటి వ్యక్తిగా, ముఖంపై ఘాటు మచ్చతో ఉంటాడని వివరిస్తాడు. దర్యాప్తు ప్రారంభం. రంగయ్య కొందరిని తీసుకుని దర్యాప్తుకు అడవికి వెళ్తాడు. అక్కడ ఒక పాత ఖాళీ గుడిసె కనిపిస్తుంది. దాని లోపల రక్తపు మరకలు మరియు గోడలపై విచిత్రమైన సంకేతాలు ఉంటాయి. అదే సమయంలో అక్కడ ఒక డైరీ కనిపిస్తుంది. అందులో అటవీ దేవతకు బలులు గురించి రాసి ఉంటుంది. అధీ పట్టుబడ్డాడు. గ్రామస్తులు గమనిస్తూ గుడిసెలోకి వెళ్లే ఒక వ్యక్తిని పట్టుకుంటారు. అతను భైరవుడని తేలుతుంది. ఒకప్పటి గ్రామస్థుడు, ఏళ్ల క్రితం గ్రామం నుంచి బహిష్కరణ పొందినవాడు. అతను అటవీ దేవతను సంతృప్తి పరచడం కోసం వ్యక్తులను బలిగా ఉపయోగిస్తున్నట్లు చెబుతాడు. న్యాయం జరిగింది. గ్రామస్తులు భైరవుడిని పోలీసులకు అప్పగిస్తారు. రహస్యం ఛేదించబడింది. కానీ గ్రామస్తులందరికీ అడవిపై భయం ఉండిపోతుంది. ఆ అడవి ఇంకా ఎన్నో రహస్యాలను దాచుకుని ఉందని అనుకుంటారు.